ప్రతి ఒక్కరి నోట టైం లేదు, టైం లేదు. ఇప్పుడు దాని గురించి మన వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి నోట ఒకటే మాట, అదే టైం లేదు. 12 గంటల రైలు ప్రయాణం కేవలం 2 గంటల్లో ఫ్లైట్ పూర్తి చేస్తుంది. అయినా సరే టైం లేదంటున్నారు. 12 మందితో ఉండే కుటుంబం ఇప్పుడు ఇద్దరికి చేరిపోయింది. అయినా టైం లేదంటున్నారు. 4 వారాలు పెట్టే ఏదైనా సందేశం ఇప్పుడు 4 సెకండ్లో వస్తుంది. అయినా టైం లేదంటున్నారు. ఒకప్పుడు దూరంలో మనిషిని ముఖం చూడడానికి సంవత్సరాలు పట్టేది. ఇప్పుడు ఇది కేవలం సెకండ్లో చూస్తున్నారు, మాట్లాడుతున్నారు, అయినా టైం లేదంటున్నారు. ఇంటి పైకి కిందకి వెళ్ళడానికి ఎంతో శ్రమ పడేది. ఇప్పుడు లిఫ్ట్ వల్ల క్షణాల్లో ముగుస్తుంది. అయినా సరే టైం లేదంటున్నారు. కట్టెలు పొయ్యి, రాతి రోళ్ళతో చేసే వంటలు ఇప్పుడు గ్యాస్ స్టవ్, ఎలక్ట్రిక్ మిక్సీలతో క్షణాల్లో చేస్తున్నారు. అయినా టైం లేదంటున్నారు. బ్యాంక్లో గంటల తరబడి క్యూలో కూర్చుని చేసేవారు ఇప్పుడు మొబైల్లో కొన్ని క్షణాల్లో లావాదేవీలు చేస్తున్నారు. అయినా టైం లేదంటున్నారు. వారాలు పట్టే ఆరోగ్య పరీక్షలు ఇప్పుడు కొన్ని గంటల్లో పూర్తవుతున్నాయి. అయినా టైం లేదంటున్నారు. ఒక చేతిలో స్కూటీ, ఇంకో చేతిలో ఫోన్. ఎందుకంటే ఆగి మాట్లాడేందుకు టైం లేదంటున్నారు. కారు నడుపుతున్నప్పుడే ఒక చేత్తో స్టీరింగ్, ఇంకో చేత్తో వాట్సాప్. ఎందుకంటే టైం లేదంటున్నారు. ట్రాఫిక్ జామ్ అయితే 2 లైన్లు దాటుతూ మూడో లైన్ తయారు చేస్తాడు. ఎందుకంటే టైం లేదంటున్నారు. నలుగురితో కూర్చుని అసహనంగా ఫోన్లో వేలు వేస్తాడు. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళాలి, సమయం లేదంటాడు. ఒక్కడిగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంటాడు. కానీ ఎవరైనా ఎదురుగా ఉంటే అసౌకర్యంగా ఫోన్ చూస్తాడు. ఎందుకంటే టైం లేదంటాడు. పుస్తకం చదవటానికి టైం లేదు. తల్లిదండ్రులకు ఫోన్ చేయడానికి టైం లేదు. మిత్రుల్ని కలవడానికి టైం లేదు. ప్రకృతిని ఆస్వాదించడానికి టైం లేదు. కానీ ఐపీఎల్ కోసం టైం ఉంది, నెట్ఫ్లిక్స్ కోసం టైం ఉంది, రీల్స్ కోసం టైం ఉంది, రాజకీయాలపై చర్చల కోసం టైం ఉంది. కానీ తన కోసం టైం లేదు. ప్రపంచం సులభంగా, వేగంగా పెరిగింది. సాంకేతిక వర్గం చాలా దగ్గరైంది. దూరాలు తగ్గాయి, ఆధునికత పెరిగింది, అవకాశాలు వచ్చాయి. కానీ మనిషికి మాత్రం టైం లేదు. అలా అంటూనే తనను తానే మర్చిపోయాడు. నిశ్శబ్దంగా కూర్చుని తనతో మాట్లాడుకోవడానికి, తనను అర్థం చేసుకోవడానికి, లేదా ఒక్క నిమిషం హాయిగా నవ్వటానికి కూడా సమయం లేదంటున్నారు. మరొక్క రోజు సమయం వెళ్ళిపోతుంది. ఆఖరి క్షణాల్లో అర్థమవుతుంది, సమయం ఉండింది, కానీ మనమే సమయం లేదు అంటూ జీవించడాన్ని మర్చిపోయామని. కాబట్టి ఈరోజే నిర్ణయం తీసుకోండి. తన కోసం కొద్ది సమయాన్ని కేటాయించండి. బంధాల కోసం కొంత సమయం పెట్టండి. మనసు కోసం, ప్రశాంతత కోసం, జీవితపు గర్భం కోసం కొంత సమయం వెచ్చించండి. ఎందుకంటే సమయం లేదు అనేది నిజం కాదు, అది కేవలం అలవాటు మాత్రమే. దానిని మార్చాలి. జై హింద్.